International Yoga Day of Yoga Celebrations was conducted at Vivekananda Yoga Kendram, Vivekananda Colony, Kukatpally on twenty-first June two thousand twenty-five from six A M to eight forty-five A M. About one hundred fifty yoga sadhaks and yoga well-wishers participated in the celebrations. Sri Yoga Shiromani Yogacharya Doctor Paila Sudarshan Reddy F I C A as a chief guest delivered his speech on yoga and its popularity. Sri Yoga Pandit, Yoga Shiromani, Seva Ratna, Yoga Pitamaha, Yoga uh, S S V, Lion Doctor S. Koteswararao, M I F, M S C, as the keynote speaker, has shared his views on yoga practice and its benefits. The General Secretary of the Yoga Kendram, Yogacharya, Yoga Therapy Consultant, Doctor K. Sambasiva Reddy, P H D, Yoga Philosophy and Meditation, P H D Alternative Medicine, Kundalini Yoga, has explained and elaborated on the benefits of yoga and its practice and the possible health setbacks if not practiced regularly. Afterwards, the General Secretary conducted the yoga program with yoga practice as per common yoga protocol from six forty-five A M to eight forty-five A M, followed by millet breakfast and lemon tea. The meeting was concluded with closing prayer. The following photos and videos of the program are also attached. Thank you. Thank you for your time. ప్రియమైన యోగా యోగ మిత్రులు, యోగ బంధువుల, మీ అందరికీ శుభోదయం, సుప్రభాతం, సుస్వాగతం. ఈ రోజున జరుపబోతున్నట్టి అంతర్జాతీయ యోగా దినోత్సవంకు హాజరైన మీ అందరికీ వివేకానంద యోగా కేంద్రం తరపున మరియు నా తరపున హృదయపూర్వకముగా ఆహ్వానం పలుకుతున్నాను. యోగా గురించి క్లుప్తంగా తెలుసుకుందాం. యోగా అనేది సంపూర్ణ జీవన శాస్త్రం. మన మనస్సు ఆత్మలతో రూపొందించబడినది. అందువల్ల శరీరం, మనస్సు, ఆత్మ, సమాజం మరియు ప్రకృతి ఒకదానితో ఒకటి సామరస్యం సామరస్యంతో మనుగడ సాగించాలి. అప్పుడే మనం ఆరోగ్యంతో ప్రశాంతంగా జీవనం గడపవచ్చు. శరీరం స్వయంగా పనిచేయలేదు. అది మెదడు నుంచి ఎప్పటికప్పుడు ఆదేశాలను పొందుతుంది. ఆ విధముగా మన దైనందిన కార్యక్రమం నిర్వహింపబడుతున్నవి. మన జన్మ లక్ష్యాన్ని సాధించడానికి శరీరాన్ని అన్ని విధములుగా సంరక్షించుకోవాలి. మన యొక్క ఆత్మను మోక్ష సాధన దిశగా నడపడానికి శరీరం ఒక వాహనముగా ఉపయోగపడుతుంది. అందువల్ల శరీర నిర్వహణ చాలా ముఖ్యమైనది.
అనారోగ్యకరమైన, వికలాంగులకరమైన శరీరంతో ఏ ఒక్కరు కూడా సంతోషంగా ఉండలేరు, జీవించడానికి ఇష్టపడరు. ఆరోగ్యకరమైన శరీరము కష్టపడి పనిచేయటానికి, తద్వారా జీవనోపాధిని పొందటానికి మరియు ఆరోగ్యంతో ఆనందంతో జీవితాన్ని గడపటానికి ఉపయోగపడుతుంది. అనారోగ్యమైన శరీరంతో ఏమీ సాధించలేము కనుక ఆరోగ్యమే మహాభాగ్యం అనే నినాదంతో మనుగడ సాగిద్దాం. మన సమాజంలో ఎంతోమంది కోట్లకు పడగలెత్తిన ధనవంతుల్లో ఎక్కువ మంది శరీర శారీరక, మానసిక ఆరోగ్యం లేక, మనశ్శాంతి లేక, కనీసం తనకు ఇష్టమైన ఆహారం తీసుకుంటూ కూడా శరీరం సహకరించని దీనావస్థలో కాలం వెళ్ళబుక్కుతున్నారన్న విషయం మనకు తెలియంది కాదు.
ఓం విశ్వాని దేవ సవితర్దుర్దాని పరాసో యద్భద్రం సమాసో. ఓం హిరణ్యగర్భ సమోక్తతాగ్రే భూతస్య జాత పత్రేక ఆసే తదాకార పృథివీద్యాం దేవాం తస్మై దేవాయ రవిష్టాయుధేయం. ఓం येन ద్యౌరుప్రాకద్వీచేత్పృఢాయేన స్వస్థపితం येన నాకః యోంతరిక్షే రజసో విమాన కస్మై దేవాయ హవిషా విధేమ. ఓం ప్రజాపతేన త్వదేతాన్యో విశ్వజాతాని తరితా బభూవ యత్కాస్తే జుర్మస్తన్నో తో వయం శ్యామపదయోరయీనాన్. ఓం సనో మంజుర్జనిత సవిధాకా ధామాని వేదహోరాని విశ్వ.
యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్త స్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః.
పతంజలి ప్రార్థన మా సుదర్శన్ రెడ్డి గారు పాడినారు. న తస్య రోగో న జరా న మృత్యుః ప్రాప్తస్య యోగాగ్నిమయం శరీరం.
యోగా అనేది సంపూర్ణ జీవన శాస్త్రం. మన మనస్సు ఆత్మలతో రూపొందించబడినది. అందువల్ల శరీరం, మనస్సు, ఆత్మ, సమాజం మరియు ప్రకృతి ఒకదానితో మరొకటి సామరస్యంతో మనుగడ సాగించాలి. అప్పుడే మనం ఆరోగ్యంతో ప్రశాంతంగా జీవనం గడపవచ్చు.
టూ థౌజండ్ నైన్టీన్లో నాకు డయాబెటిక్ వచ్చింది. Morning evening twenty twenty units insulin తీసుకునేవాడిని. అయితే డాక్టర్ గారి సలహా ప్రకారము యోగా చేయమన్నారు. టూ థౌజండ్ నైన్టీన్లో నేను స్టార్ట్ చేశాను. మా సిస్టరు విజయమ్మ గారు యోగా కేంద్రానికి వచ్చేది. ఆమె ద్వారా ఈ యోగా కేంద్రానికి వచ్చాను. అప్పటి నుంచి యోగా ప్రాక్టీస్ చేస్తున్నాను.
లోపల చాలా మెడిసిన్స్ వాడి చాలా ఇబ్బంది పడేవాడిని. ఈ యోగా చేసిన తర్వాత చాలా నార్మల్గా ఉంది హెల్త్ అంతాను.
నాకు ఇక్కడ వచ్చేటప్పుడు చాలా ప్రాబ్లమ్స్తో వచ్చాను. ఇక్కడ ఎనీథింగ్ మెడిసిన్స్ సాల్వ్ అయింది నాకు. నేను ఫస్ట్ నాకు వచ్చినప్పుడు పైల్స్ ప్రాబ్లం ఉంది. పైల్స్ ప్రాబ్లమ్ సాల్వ్డ్. సాంబశివారెడ్డి గారు చెప్పినట్టు అశ్విని ముద్ర ఏమన్నాడు, అది వేసిన తర్వాత చాలా రోజుల తర్వాత నాకు రెక్టిఫై అయింది.
ట్వంటీ ఇయర్స్ నుంచి బ్యాక్ పెయిన్ ఉండేది. అది ఒక టూ ఇయర్స్లో యోగా చేస్తుంటే తగ్గిపోయింది. రీసెంట్గా సర్వైకల్ స్పాండిలైటిస్ అను వర్టిగో వర్టిగో వచ్చింది. Vertigo one and half months medicine వాడిన వాడిన రాలే రిజల్ట్. Ten fifteen days regular yoga చేసి, నెక్ ఎక్సర్సైజ్ చేసి కంట్రోల్ చేస్తున్నానండి. ఇప్పుడు మా మెడిసిన్ ఏం వాడట్లేదు. Thanks to గురువు గారు for his kind advice and able able leading of the thank you.
నా పేరు ఎస్ నాగేశ్వరరావు అండి. స్వామి గారు నన్ను ఇంట్రొడ్యూస్ చేశారు.
నాకు రెండు వేల ఎనిమిది నుంచి బ్యాక్ పెయిన్, తర్వాత అది కొన్ని రోజులు సయాటికా కింద కన్వర్ట్ అయింది. సివియర్ సర్వికల్ స్పాండిలైసిస్ ఉంది. ఆ, ఈ మధ్య సిక్స్ మంత్స్ బ్యాక్ వస్తే ఇద్దరు ముగ్గురు న్యూరో ఫిజిషియన్స్ అయితే ఆపరేషన్ చేయాలి అది ఇది అన్నారు. కానీ మొదటి నుంచి మధ్య మధ్యలో రాలేకపోతున్నాను. అయినా యోగాకు వచ్చిన తర్వాత ఏంటంటే మంచిగా అనిపిస్తుంది.
నేను దాని తర్వాత ఈ ఇక్కడ ఎక్సర్సైజ్ చేయడం వల్ల బాడీ మొత్తం ఓవరాల్గా చాలా స్ట్రెస్ ఫ్రీ అయింది.
Last four three to four years నుంచి కొద్దిగా బాడీ అనేది చాలా లేజీగా, డిజినెస్తో, బ్యాక్ పెయిన్తో, ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో చాలా సఫర్ అవుతున్నాను.